దేవునికి స్తోత్రములు, దేవునికి మహిమ. ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామములో ఈ సందేశాన్ని వింటున్న బిడ్డలందరికీ యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామములో శుభములు వందనములు తెలియపరుస్తున్నాను. ఈరోజు వాక్య ధ్యానం నిమిత్తమై మరి గడిచిన వారంలో యథార్థవర్తనుడైన యోబు మొదటి భాగం గురించి ధ్యానం చేసుకున్నాం. యోబు దేవుని దగ్గర ఎలాంటి గొప్ప సాక్ష్యాన్ని కలిగి ఉన్నాడు. ఆ తర్వాత యోబు చుట్టూ, యోబు కలిగిన సమస్తం చుట్టూ దేవుడు కంచె తీసిన తర్వాత అపవాది తన్ను శోధించి తన ఇంటిని కూల్చేసింది, తన ఆస్తి అంతటిని పాడు చేసింది, తన కుమారుని కుమార్తెలందరిని కూడా చంపివేయటం, యోబు దేహం అంతా కూడా కృపలతో మొత్తి బహుగా హింసించటం అనేది గడిచిన వీడియోలో సందేశంలో మనం విన్నాం. అన్ని జరిగినా కూడా యోబు తన యథార్థతను, భక్తిని విడిచిపెట్టలేదని, యోబు తన నోటితో పాపం చేయలేదని, దేవుడు అన్యాయస్తుడు అనలేదని మనం విన్నాం. ఎంత గొప్ప భక్తిపరుడో ఆ మొదటి భాగం విన్నప్పుడు మనకి అర్థమవుతుంది. ఇప్పుడు యోబు రెండవ భాగంలో కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. యోబు సమస్తము కోల్పోయిన తర్వాత, రిక్తుడైన తర్వాత, ఒంటరి అయిపోయిన తర్వాత తన జీవితంలో ఎదురైన మరికొన్ని పరిస్థితులను గురించి ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథము పన్నెండో అధ్యాయము నాలుగో వచనాన్ని ధ్యానించుకుందాం. అక్కడ ఇలా రాయబడి ఉంది, నా స్నేహితులకి అపహాస్యాస్పదముగా నుండవలసి వచ్చెను, నీతియు యథార్థతయు కలవాడు అపహాస్యాస్పదముగా ఉండవలసి వచ్చెను. హల్లెలూయా. యోబు పలుకుతున్న మాటలు తన స్నేహితుల కంట యోబు ఒకప్పుడు ఎంతో దీవెనగా ఉన్న వ్యక్తి, శ్రమలు అతనికి ఆవరించినప్పుడు, శోధనలు అతను ఎదుర్కొంటున్నప్పుడు తన స్నేహితులు తన యొద్దకొచ్చి అపహాసం చేశారని యోబు చెబుతున్నాడు. నీతియు యథార్థత గలవాడు ఇప్పుడు అపహాస్యాస్పదముగా ఉండవలసి వచ్చాను. ఏ తప్పు చేయలే, ఏ దోషము చేయలేదు. కానీ దేవుడు పరీక్షిస్తున్న సమయంలో అపవాది తనను శోధించి శ్రమలు పెడుతున్న సమయంలో తన ప్రాణ స్నేహితులు వచ్చి ఆదరించాల్సింది పోయి, ధైర్యపరచాల్సింది పోయి అపహాస్యం చేస్తున్నారని ఇక్కడ రాయబడింది. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రాణ స్నేహితులు మాత్రమే కాదు, మనం యోబు గ్రంథము పంతొమ్మిదో అధ్యాయంలోకి వెళితే అక్కడ పదమూడవ వచనం నుంచి పంతొమ్మిదో వచనం వరకు ఇలా రాయబడి ఉంది. ఆయన నా సోదర జనులను నాకు దూరం చేసి ఉన్నాడు, నా నెలవరులు నాకు కేవలం అన్యులైరి, నా బంధువులు నా యొద్దకు రాకున్నారు, నా ప్రాణ స్నేహితులు నన్ను మర్చిపోయి ఉన్నారు, నా ఇంటి దాసి దాసి జనులు నన్ను అన్యునిగా ఎంచెదరు, నేను వారి దృష్టికి పరదేశినై ఉన్నాను, నేను నా పనివాణ్ణి పిలవగా వాడేమి పలకకుండా ఉన్నాడు, నేను వాణ్ణి బతిమాల్సి బతిమాల్సి వచ్చెను, నా ఊపిరి నా భార్యకు అసహ్యము, నేను కనిన కుమారులకు అనగా నా తోబుట్టులకు నా వాసన అసహ్యము, చిన్న పిల్లలు సహా నన్ను తృణీకరించెదరు, నేను లేచుట చూచిన యెడల బాలురు నా మీద దూషణలు పలికెదరు, నా ప్రాణ స్నేహితులందరికీ నేను అసహ్యుడినైతిని, నేను ప్రేమించిన వారు నా మీద తిరగబడి ఉన్నారు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ వచనాల్లో కూడా చదివితే యోబు కంట తన సొంత సోదరి జనులందరూ కూడా దూరం అయిపోయారంట. తన రక్త సంబంధికులకి అతడు ఒక అన్యుడైపోయాడంట. తన బంధువులందరూ కూడా తన యొద్దకు రాక ఆగి ఉన్నారంట.
తన ప్రాణ స్నేహితులైతే మరికొందరు మర్చిపోయారంట యోబుని. తన ఇంటి ఉన్న దాస దాసి జనులందరూ కూడా అన్యులుగా ఎంచుకొని యోబుని ఒక పరదేశిగా చూస్తున్నారంట. వారి ఇంట్లో ఉన్న పనివారంట యోబు పిలిచినప్పుడు వారు పలకట్లేదంట. యోబు పనివారిని బ్రతిమలాడుకోవాల్సిన పరిస్థితి ఆ సందర్భంలో కలిగిందంట. యోబు ఊపిరి తన భార్యకి అసహ్యంగా అనిపించిందంట. తన తోబుట్టులందరికీ కూడా ఆయన వాసన అసహ్యముగా ఉందంట. చిన్నపిల్లలు సహా యోబుని తృణీకరిస్తున్నారంట. బాలురు అయితే యోబు నుంచున్నప్పుడు, లెగుస్తున్నప్పుడు, కూర్చుంటున్నప్పుడు దూషణ పలుకులు పలుకుతున్నారంట. తన ప్రాణ స్నేహితులైతే బహుగా అసహించుకుంటున్నారంట. యోబు ఎవరినైతే ప్రేమించారో వాళ్ళందరూ కూడా యోబుని తృణీకరిస్తున్నారంట. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఒకప్పుడు వీళ్ళందరూ యోబు ఇంట ఉన్నవారే, యోబు వద్దకు వచ్చిన వారే, యోబు ఇంట్లో భోజనం చేసిన వారే, యోబు గురించి గొప్పలు చెప్పిన వారే, యోబు మాటకు విధేయత చూపించిన వారే. అతను బాగున్నప్పుడు, ఇప్పుడు అతను శోధనల మధ్యలో ఉన్నప్పుడు, శ్రమల మధ్యలో ఉన్నప్పుడు వారందరికీ కూడా ఒక అన్యుడైపోయాడు, అసహ్యుడైపోయాడు. చాలామంది నిందిస్తున్నారు, అతన్ని తృణీకరిస్తున్నారు, అతన్ని అసహించుకుంటున్నారు. అంత భయంకరమైన పరిస్థితి యోబు ఎదుర్కొన్నాడు. ప్రియమైన దేవుని దేవుని బిడ్డలారా, యోబు కలిగిన ఈ శ్రమలలో ఒక్కరోజు కూడా దేవుణ్ణి అన్యాయస్తుడని యోబు పలకలేదు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుణ్ణి దూషించలేదు, దేవుడు అన్యాయస్తుడని పలకలేదు. అంత నమ్మకంగా ఉన్నాడు. యోబులో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఆ శ్రమల మధ్యలో కూడా సిరులు కురిపించే ఉన్నతమైన మాటలు యోబు పలికాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఎవరు ఆదరించట్లేదు, ఎవరు అండగా లేరు, ఎవరు తన పక్షంగా మాట్లాడేవారు లేరు, ప్రార్థించేవారు లేరు.
బలపరిచేవాళ్ళు లేరు, నిరీక్షణతో కూడిన మాటలు చెప్పేవాళ్ళు లేరు. అంత భయంకరమైన పరిస్థితి. వాటికి ఇంకా వ్యతిరేకంగా చెప్పాలంటే ఇంకా దూషించేవారు, హింసించేవారు, తృణీకరించేవారు, అపహాసం చేసేవారు. ఇంకా బ్రతకడం ఎందుకు, చావనేవాళ్ళు. నువ్వు భక్తుడు అయితే నీకెందుకు ఇన్ని శ్రమలు వచ్చినాయని అనేవారు. ఇదే ఆయన జీవితంలో ఎదురైంది. హల్లెలూయా. అయితే అతను ఇలాంటి సమయంలో తన ప్రాణంతో తనతో తాను పలుకుతున్న సిరులు కురిపించు మంచి మాటల్ని మనం ధ్యానం చేసుకుందాం. హల్లెలూయా. రెండు యోబు గ్రంథము పదమూడో అధ్యాయంలో యోబు పలికిన మాటల్ని ఒకసారి మనం ధ్యానం చేద్దాం. యోబు గ్రంథము పదమూడో అధ్యాయం పదిహేను వచనంలో యోబు ఇలా పలికాడు, ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను, ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువుపరుతును. హల్లెలూయా. చూసారా, ఇన్ని పరిస్థితుల మధ్యలో కూడా ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకే కనిపెట్టుకుంటాను. చూసారా, దేవుడి మీద తనకున్న ప్రేమ, విశ్వాసం. ఆయన తప్ప వేరొక దేవుడు లేడు, ఆయన నమ్మకం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కీర్తనలో కూడా ఇలా రాయబడి ఉంది, యెహోవాను విడిచి మరొకరిని ఆశ్రయించు వారికి శ్రమలు ఇంకా విస్తరిస్తాయంట. అది ఆయన కొరకు కనిపెట్టుకుంటే ఆ శ్రమల నుంచి ఆయన విడిపించి గొప్ప చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కీర్తనలో రాయబడింది కదా, శ్రమలో నేను అతనికి తోడుగా ఉండి తనను విడిపించి నేను గొప్ప చేస్తాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే యోబు అంటాడు, ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుకుంటాను, ఆయన సన్నిధిలో నేను న్యాయముగా నడుచుకుంటాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత మంచి సిరులతో కూడిన మాట చూడండి. అలానే యోబు గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచనం నుంచి ఇరవై ఏడో వచనం వరకు కూడా చదివితే ఇలా రాయబడింది, అయితే నా విమోచకుడు సజీవుడనియు తర్వాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుతాను. ఎలాగూ నా చర్మం చీకిపోయిన తర్వాత శరీరముతో నేను దేవుని చూచెదను, నా మటుకే నేను చూచెదను, మరి ఎవరూ కాదు, నేను కన్నులారా ఆయన్ను చూచెదను. అంత మిక్కుటమైన శ్రమల మధ్యలో ఎలాంటి నిరీక్షణతో కూడిన మాటలు యోబు పలుకుతున్నాడో ఒక్కసారి దేవుని బిడ్డలారా గుర్తించండి. మనం శ్రమల మధ్యలో ఉన్నప్పుడు ఏం పలుకుతున్నాం?
ఇతరులు ఎవరైనా శ్రమల మధ్యలో ఉంటున్నప్పుడు మనం ఏం పలుకుతున్నాం? మనం పరీక్షించుకోవాలి. యోబు స్నేహితుల వలె పలుకుతున్నావా? యోబు వలె పలుకుతున్నావా? దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. ఎంత మంచి మాట. నా విమోచకుడు సజీవుడు. తర్వాత ఆయన భూమి మీద నేను భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. నా చర్మం చీకిపోయిన తర్వాత కూడా మహిమా శరీరంతో నేను ఆయన్ని చూచెదను, నేనే చూచెదను, నా కనులారా నా దేవుణ్ణి చూస్తానన్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. కీర్తనలో ఇలా రాయబడి ఉంది, యథార్థవంతులు దేవుని ముఖ దర్శనం చేస్తారు. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, యోబుకి తన యథార్థత, తన భక్తి తనకి ఎంతో బలాన్ని ఇస్తుంది. మంచి మాటలు పలికి ఆదరించబడుతున్నాడు, దేవుని యందు బలపడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. గడువు జీవితం హల్లెలూయా అని. అలానే మరొక చోట కూడా చూస్తే మనము మరి యోబు గ్రంథము ఇరవై మూడో అధ్యాయంలోకి వెళదాం. అక్కడ ఇలా రాయబడి ఉంది, పదో వచనం నుంచి పన్నెండో వచనం వరకు. నేను నడుచు మార్గము ఆయనకు తెలియును, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుదును. నా పాదములు ఆయన అడుగుజాడలు ఎడవక నడిచినవి, నేను ఇటు అటు తొలగక ఆయన మార్గమును అనుసరించి తిని. ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు, ఆయన నోటి మాటలను నా స్వభిప్రాయము కంటే ఎక్కువగా ఎంచితిని. దేవునికి స్తోత్రం కలుగుగాక. కాబట్టి దేవుని బిడ్డలారా, నేను నడవలసిన మార్గం ఆయన ఎరిగి ఉన్నాడని, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుదునని, నా పాదములు ఆయన అడుగుజాడలు విడవలేదని, అటు ఇటు నేను తొలగిపోకుండా ఆయన మార్గములో నేను అనుసరిస్తున్నాను, నడుచుకుంటున్నానని, ఆయన ఆజ్ఞలకు నేను లోబడుతున్నానని, నా సొంత అభిప్రాయం కన్నా కూడా నా దేవుని నోటి మాటలే నాకు ఎక్కువ అని పలుకుతున్నాడు. గట్టిగా చేద్దాం హల్లెలూయా. అన్ని శ్రమలు, నిందలు, అవమానాలు, అపహాస్యాలు, దూషణలు, వ్యాధి, ఇంక నువ్వు బ్రతకడం ఎందుకు, నీ దేవుడైన యెహోవాను దూషించి చనిపో, ఆస్తి నష్టం, ఇలాంటి భయంకరమైన సుడిగుండం, సుడిగాలిల మధ్యలో యోబు సిరులు కురిపించే గొప్ప నిరీక్షణతో కూడిన మాటలు పలికాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ సందేశం వింటున్న నీవైనా నేనైనా శ్రమల మధ్యలో ఉన్నప్పుడు యోబులాగా దేవుని దృష్టికి యుక్తమైన మాటలు మనం పలకాలి.
హల్లెలూయా. గడువు చేద్దామా హల్లెలూయా అని. ఎవరైనా దేవుని నామం కోసం నిలబడి శ్రమలో అనుభవిస్తున్నట్లయితే అనుభవిస్తున్నట్లయితే వారికి కూడా నిరీక్షణతో కూడిన మాటలు మనం చెప్పేవారముగా ఉండాలి, ప్రార్థించేవారముగా ఉండాలి. వారికి అవసరమైతే అండగా మనం నిలబడాలి. గడువు చేద్దామా హల్లెలూయా అని. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, నిరాశపరిచే మాటల్లో, కృంగిపోయే మాటలో, మరింతగా బాధపరిచే మాటలు ఎవరైనా దుర్దశలో ఉన్నప్పుడు మనం పలకూడదు. హల్లెలూయా. మనం శ్రమలో ఉన్నప్పుడు కూడా మనం యోబు స్నేహితులు మాట్లాడినట్లుగా దేవుని దృష్టికి అంగీకారం కాని మాటలు మన గురించి మనం కూడా పలకకూడదు, దేవుని గురించి కూడా మనం పలకకూడదు. హల్లెలూయా. యోబు ఇన్ని శ్రమల మధ్యలో కూడా ఇంత నిరీక్షణ ఎలా వచ్చిందంటే, అతను దేవుని నమ్ముకున్నప్పుడే ఒక తీర్మానం చేసుకున్నాడు. ఏమని చేసుకున్నాడో తెలుసా యోబు? ఏమని చేసుకున్నాడో తెలుసా? నా ప్రాణమున్నంత వరకు, నేను మరణించే వరకు కూడా నేను యథార్థతను విడిచిపెట్టను, నా దేవుని యందు భయభక్తులను విడిచిపెట్టను, అన్యాయంగా నేను నడుచుకోను, పరిశుద్ధతను విడిచిపెట్టను, విశ్వాసాన్ని విడిచిపెట్టను. నా హృదయము ఏ విషయంలో కూడా నా మీద నేరారోపణ చేయకుండా నేను జీవించాలి, నా మరణము చివరి వరకు కూడా. అలాంటి తీర్మానం యోబు చేశాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. అలాంటి తీర్మానం నీలో, నాలో, మనందరిలో ఉన్నట్లయితే ఆ తీర్మానమే శ్రమల మధ్యలో కూడా సిరులు కురిపించు మాటలు పలికేటట్లుగా పరిశుద్ధాత్ముడు సహాయం చేస్తాడు. గడువు చేద్దాం హల్లెలూయా. దేవుడు ఇంక పూనుకున్నాడు. ఇలాంటి మంచి మాటలు, యుక్తమైన మాటలు యోబు పలికాడు. తీర్మానం చేసుకున్న తీర్మానాన్ని నిలబెట్టుకుంటున్నాడు. ఇప్పుడు దేవాది దేవుడే యోబు స్నేహితుడితో మాట్లాడటం స్టార్ట్ చేశాడు. ఎవరైతే యోబుని అసహించుకున్నారో, నిందించారో, దూషించారో, అపహాస్యం చేశారో, యోబుని తృణీకరిస్తున్నారో, యోబు మాటను తృణీకరిస్తున్నారో, ఎవరైతే అతని గురించి చెడ్డ మాటలల్లా చెప్తున్నారో వాళ్ళతో మాట్లాడుతున్న దేవుడు స్టార్ట్ చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఏమన్నాడో తెలుసా? యోబు గ్రంథం నలభై రెండు అధ్యాయంలో యోబు స్నేహితుడితో ఎలీఫాజుతో అంటాడు, ఇదిగో యోబు పలికినట్లుగా మీరు యుక్తమైన మాటలు పలకలేదు. అతను శ్రమల మధ్యలో ఉన్నప్పుడు, శోధనల మధ్యలో ఉన్నప్పుడు, వ్యాధిలో ఉన్నప్పుడు, ఒంటరితనంలో ఉన్నప్పుడు, సమస్తం కోల్పోయి రిక్తుడుగా ఉన్నప్పుడు, నా యందు విశ్వాసం ఉంచి యథార్థత విడవకుండా గట్టిగా నీతిని సత్యాన్ని పట్టుకొని జీవిస్తున్నప్పుడు మీరు వెళ్ళి పలికిన మాటలేంది? మీరు వెళ్ళి పలికిన మాటలేంటి?
నా దృష్టికి మీరు మాట్లాడిన మాటలు యుక్తమైనవి కాదు, కాబట్టి నీ మీద నీ ఇద్దరు స్నేహితుల మీద నా కోపం రగులుతుందని దేవుడు యోబు స్నేహితులతో మాట్లాడటం స్టార్ట్ చేశాడు. గడ్డు చేద్దాం హల్లెలూయా. మనం దేవుని నామ మహిమ కొరకు నిలబడినప్పుడు మనల్ని ఎవరైతే దూషిస్తున్నారో, అపహాస్యం చేస్తున్నారో, అవమానపరుస్తున్నారో, అబద్ధ మాటలు పుట్టించి చెడ్డ మాటలు పుట్టించి ప్రచారం చేస్తున్నారో, మన పని ఎవరైతే అడ్డగిస్తున్నారో వారితో దేవుడు మాట్లాడతాడు. గడువు చేద్దాం హల్లెలూయా. నిన్ను, నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని నాశనం చేయాలని ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో, దేవుని మహిమ కొరకు నువ్వు నిలబడాలనుకుంటున్నప్పుడు నీకు విరోధముగా క్రియ చేసే వారితో నీవు యథార్థత నిడవకుండా శ్రమలో కూడా నిరీక్షణతో కూడిన పలుకులు పలికినప్పుడు దేవుడు వారితో మాట్లాడతాడని నువ్వు గుర్తుంచుకోవాలి. గడ్డుకు చేద్దామా హల్లెలూయా అని. హల్లెలూయా. మాట్లాడాడు. ఇదిగో మీ అవివేకమైన మాటలను బట్టి నేను మిమ్మల్ని శిక్షించుకున్నట్లుగా ఏడు ఎద్దులని ఏడు పొట్టేళ్లను తీసుకొని యోబు యొద్దకు వెళ్ళండి, నాకు దహన బలిగా అర్పించండి. యోబు మీకోసం ప్రార్థన చేస్తాడు. యోబు ప్రార్థననే నేను అంగీకరిస్తాను, మీ ప్రార్థన నేను అంగీకరించను. గడువు చేద్దామా హల్లెలూయా అని. హల్లెలూయా. యుక్తముగా మాట్లాడకపోతే, శ్రమల మధ్యలో కూడా నిరీక్షణతో కూడిన పలుకులు మనం పలకకుండా దేవుని పరిశుద్ధ నామానికి అవమానకరమైన మాటలు పలికినట్లయితే, యథార్థత లేని కళ్ళబోటు కళ్ళ కళ్ళబుచ్చు మాటలతో మాట్లాడినట్లయితే దేవుడు ఒప్పుకోడు. అసలు వారు చేసే ప్రార్థన ఆలకించడు. యథార్థమైన మాటలే నోటి నుంచి రావాలి. గట్టుకు చేత దేవునికి మహిమ వచ్చే మాటలే మనం పలకాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు యోబు పక్షంగా నిలబడ్డాడు, అపవాదిని గద్దించాడు. ఆ పారిపోయాడు. యోబుని నిందించిన వారితో మాట్లాడుతున్నాడు. వాళ్ళు యోబు దగ్గరకు వచ్చారు, ఎద్దులను తీసుకుని పొట్టేళ్ళను తీసుకుని. యోబు అంట వారిని ఏ మాత్రం ఒక్క మాట కూడా అనకుండా వారి కోసం ప్రార్థన చేశారంట. దేవునికి స్తోత్రం కలుగుగాక. వారు వారు క్షమాపణ కొరకై యోబు ప్రార్థన చేశాడంట. యోబు వారి కోసం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేశాడో తెలుసా? యోబుకి మరలా క్షేమ స్థితిని కలగజేశాడు. మునుపటి కంటే మరి అధికముగా యోబుని దేవుడు ఆశీర్వదించాడంట. గడ్డి చేద్దాం హల్లెలూయా. సాతానుడు పారిపోయాడు, వ్యాధి తొలగిపోయింది, హృదయంలోనికి సమాధానం శాంతి వచ్చింది, దేవుడు బ్లెస్సింగ్ కూడా వచ్చేసింది. దేవునికి స్తోత్రం కలుగుగాక. శ్రమల మధ్యలో కూడా సిరులను కురిపించే మాటలు మనం పలికితే, ఇతరుల కోసం మనం ప్రార్థిస్తే మనం తప్పక దేవుని చేత రెండంతలుగా, మొదట దానికన్నా రెండంతలుగా దేవుడు నిన్ను, నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని దేవుడు దీవిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, యోబు గ్రంథం ఒకటో అధ్యాయం చూస్తే యోబుకి ఎన్ని గొర్రెలు ఉన్నాయి? ఏడు గొర్రెలు, ఏడు ఏడు వేల గొర్రెలు ఉన్నాయి. కానీ వాటిని ఇప్పుడు దేవుడు పద్నాలుగు వేలు చేశాడు. మొదట్లో ఎన్ని ఉన్నాయి ఒంట్లో? మూడు వేలు ఉన్నాయి. ఇప్పుడు ఎంత ఉన్నాయి? దేవుడు ఆరు వేలు చేశాడు. ఐదు వందల జతలు ఎద్దులు ఉన్నాయి మొదట్లో, ఇప్పుడు వెయ్యి జతలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగుగాక. మొదట్లో ఐదు వందల గాడిదలు ఉన్నాయి, ఇప్పుడు వెయ్యి గాడిదలు ఉన్నాయి. దేవుడు తన ఆస్తిని కూడా రుణంతలు చేశాడు. తనకి మరలా తన భార్య యోబుతో సక్రముగా ఉంది. తనకి మరలా దేవుడు ఏడుగురు కుమారులను ఇచ్చాడు, ముగ్గురు కుమార్తెలను ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. యోబు కోల్పోయిన ఆరోగ్యాన్ని కూడా దేవుడు ఇచ్చాడు. ఎంత మంచి మాట అంటే యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయము చివరిలో రాసిన మాట, యోబుకు దేవుడు చూడు ఎలాంటి మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని ఇచ్చాడో. పదహారో వచనం, అటు తర్వాత యోబు నూట నలభై సంవత్సరములు బ్రతికి తన కుమారులను కుమారుల కుమారులను నాలుగు తరముల వరకు చూసెను. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఆ శ్రమల్లో ఏమైతే యోబు కోల్పోయాడో వాటిని దేవుడు రెండు రెట్లు రెండు రెట్లు చేసి మరలా దేవుడు దీవించాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. కాబట్టి దేవుని బిడ్డలారా, నీవు ప్రేమించేవారు నీకు దూరమైనప్పుడు, నీకు శ్రమలు చుట్టుముట్టినప్పుడు నిరీక్షణతో కూడిన మాటలు నువ్వు పలికినట్లయితే, ప్రభువుని స్తుతించినట్లయితే, ప్రభు ఇతరుల కొరకు మనం ప్రార్థన చేసినట్లయితే, యోబుని దీవించినట్లుగా దేవుడు నిన్ను రెండంతలుగా దీవిస్తాడు. శ్రమలలో ఏమైతే కోల్పోయావో, పేరు ప్రఖ్యాతి కోల్పోయావా, మరలా దేవుడు నీకు మంచి పేరు ప్రఖ్యాతినిస్తాడు. ఆరోగ్యం కోల్పోయావా, మళ్ళా దేవుడు నీకు మంచి ఆరోగ్యం ఆయుష్నిస్తాడు. ఆస్తిని కోల్పోయావా, దేవుడు మరలా నీకు రెండు రెట్లుగా ఆస్తిని దేవుడు నీకు ఇస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఏమైతే నువ్వు కోల్పోయావో వాటిని దేవుడు రెండంతలు చేసి దేవుడు నీకు ఇచ్చునుగాక. ఆమేన్, హల్లెలూయా. అలా దేవుడు ఇస్తాడు. ఈ చిన్న మాటలో దేవుడు మనందరి హృదయాల్లో మరి నూరంతలుగా వెయ్యంతలుగా ఫలభరితముగా చేయునుగాక. ఆమేన్.